రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థుల నియామకంపై స్పందించి కోర్టు కేసులు క్లియర్ చేసి మెయిన్స్ పరీక్షల తేదీలను ప్రకటించాలని, లేని పక్షంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న హెచ్చరించారు. కాకినాడ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరుతూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న మాట్లాడుతూ, గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆరు వేల వంద పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారని, జనవరిలో జరిగిన ప్రిలిమ్స్ పరీక్షకు నాలుగు పాయింట్ ఐదు రెండు లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారని, ఇందులో తొంభై రెండు వేల మంది అర్హత సాధించారని అన్నారు. రెండేళ్లు సుదీర్ఘ పోరాటం తర్వాత ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహించారు. ఇప్పుడు కోర్టు కేసులు క్లియర్ చేసి మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని, యువగళంలో లోకేష్ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మెయిన్స్ పరీక్షల తేదీలను ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్ పిడి ప్రసాద్, జిల్లా నాయకులు టి రాజా, పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు పవన్ నాయుడు, వేణుగోపాల్, ప్రవీణ్, వినీత్, సురేష్, హరీష్ కుమార్, జగన్, రామారావు, కృష్ణ, జగన్నాథరావు, పూర్ణ, శ్యాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏ వచ్చామన్నా.
కోర్టు కేసులన్నీ చాలా సింపుల్ కేసులు, ఇవి ఒక అండ్ హాఫ్లో క్లియర్ చేసి ఎగ్జామ్ పెడతామని ఆ మాటకు కట్టుబడి ఉండి మీరు ఈ కేసుల్ని క్లియర్ చేసి మా అభ్యర్థులకు ఏదైతే గత మూడు సంవత్సరాల నుంచి వేస్ట్ చేస్తున్నామో మా అభ్యర్థులందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు కాకినాడలో వందలాది మంది నిరుద్యోగులు, ముఖ్యంగా రేపు వీళ్ళందరూ భవిష్యత్తులో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు పోవాల్సిన ఉద్యోగులు ఈరోజు రోడ్ల మీద ఎర్రని ఎండలో గొంతెత్తి గొంతారేలాగా నినదీస్తూ ఉన్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం ఎలాగో దాని ఎగ్జామ్ సరిగ్గా నిర్వహించలేక మూడేళ్ళని తాత్పర్యం చేసింది. మీ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తుందని చెప్పి మేము అందరం కూడా మీకు ఓటేసాం. కానీ పది నెలలు కాస్తా ఉన్నా నిజంగా ఆ ప్రభుత్వం లాగే మీ ప్రభుత్వం కూడా ఈరోజు నిరుద్యోగుల్ని న్యాయవంచన చేసే విధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కనుక తలుచుకుంటే కోర్టు కేసులు పెద్ద సమస్య కాదు, ఒక చిటికలో అయిపోద్ది. అందుకని మీరు వెంటనే చిటికేయాలి. లోకేష్ గారు, హోంమంత్రి గారు జోక్యం చేసుకోవాలా. ఈరోజు దాదాపు వేల సంఖ్యలో నిరుద్యోగులు కాకినాడలో రూముల్లో ఉంటూ మూడు పూటల్లో ఒక పూట తిని తినక అనేక అనారోగ్యాల పాలవుతూ కుటుంబాన్ని పెట్టి సమయాన్ని, విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కనీసం ఏదో ఒక మాట చెప్పండి. ఈరోజు వెబ్ నోట్ విడుదల చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. వెంటనే పెండింగ్ కేసులన్నింటిని కూడా పరిష్కారం చేయాలా, క్లియర్ చేయాలా. తక్షణమే మెయిన్స్కు ఈరోజు వెబ్ నోట్లో హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రిక్రూట్మెంట్ బోర్డు వెంటనే దీన్ని స్పందించాల్సిన అవసరం ఉంది. తక్షణమే కనుక ఈ పీసీ నిరుద్యోగులకు కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ఆందోళన మరింత ఉధృతం చేస్తాం. ఇప్పటికే నంద్యాల, ఇప్పటికే కర్నూలులో ఆందోళన చేస్తాం. ఇది ఈరోజు కాకినాడ జరుగుతుంది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా జరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా రాబోక ముందే.